ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యా రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో శుక్రుడు, ఆరులో రాహువు. లక్ష్మీ కటాక్షం అనుకూలంగా ఉన్నది. ఏకాదశంలో ఉన్న శుక్రయోగము శుభాన్ని ప్రసాదిస్తుంది. కర్తవ్య దీక్షతో ముందుకు సాగండి. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఎంత పట్టుదలతో పనిచేస్తే అంత శుభం జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగటం అవసరం. ఉద్యోగంలో స్వల్ప ఆటంకాలు గోచరిస్తున్నాయి. శాంతంగా నిర్ణయాలు తీసుకొని బాధ్యతలని నిర్వర్తించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పనులు వాయిదా వేయవద్దు. నిరంతర సాధన విజయాన్ని ప్రసాదిస్తుంది. సంభాషణలో స్పష్టత అవసరం. వివాదాలకు దూరంగా ఉంటూ బుద్ధి బలంతో విజయాలు సాధించాలి. ముఖ్య కార్యక్రమాల్లో ఇతరుల మాటలు విని పనిచేయకుండా మీ సొంత నిర్ణయాలతో లేదా మీ ఆత్మీయుల నిర్ణయాలతో, మీ మిత్రుల నిర్ణయాలతో ముందుకు సాగినట్లయితే ఎటువంటి ఇబ్బంది ఏర్పడదు. అపరిచితులని చేరతీయవద్దు. మొహమాటానికి పోయి ఇబ్బందులు గురి కావద్దు. ఆర్థికంగా ఇబ్బందులు గురి కాకుండా చూసుకోవాలి. మంచి నిర్ణయాలు తీసుకోబోయే ముందు లక్ష్య సాధనకై ఒకసారి పునరాలోచించండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదాల పర్వం లేకుండా ఎప్పటి పనులు అప్పుడే బద్దకించకుండా పూర్తి చేసుకుంటే విజయం తథ్యం.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యా రాశివారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకున్నట్టయితే వారాంతంలో శుభవార్త వింటారు.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.